మిత్రలాభం.
కాకి, ఎలుక, తాబేలు, లేడి స్నేహం కథ. లఘుపతనకము అను కాకి హిరణ్యకుడను ఎలుకతో స్నేహం చేయవలెనని తలిచి కన్నం వద్దకు వెళ్ళి, మిత్రమా హిరణ్యకా, నేను లఘుపతనకమును కాకిని, నీవంటి ఉత్తమునితో స్నేహము చేయవలెనని వచ్చితిని. నాతో స్నేహం చేయుము అనగా హిరణ్యకుడు అంగీకరించింది. అప్పటి నుండి కాకి, ఎలుక స్నేహంగా కొన్నాళ్లు కాలం గడిపాయి. కొంతకాలం తరువాత కాకికి ఆహారం దొరుకుట కష్టమైపోయింది. అది దండకారణ్యంలో ఉన్న తన మిత్రుడు మందరుడనే తాబేలు వద్దకు పోవాలని నిశ్చయించుకుని ఆ విషయం హిరణ్యకునికి చెప్పింది. హిరణ్యకుడు, మిత్రమా, ఆహారం దొరకక కడుపు మాడ్చుకొని ఇక్కడే ఉండమని చెప్పలేను. పోయిరమ్మని చెప్పి నిన్ను వదిలి నేను ఒంటరిగా ఉండలేను. మందరుని వద్దకు నన్ను కూడా తీసుకుకొని వెళ్ళుము. కష్టమో సుఖమో మన ముగ్గురం కలిసి ఒకచోటనే ఉందాం అని చెప్పింది. కాకి ఎలుకను తన వీపుమీద ఎక్కించుకొని దండకారణ్యము వదిలి వేరొక అడవిలో ఒక చెరువు గట్టుపై వాలింది. అదే సమయమున చెరువు ఒడ్డునకు వచ్చిన మందరుడు కాకిని చూచి, మిత్రమా, ఎంతకాలమునకు కనబడితివి, క్షేమముగా ఉన్నావు కదా అని ఎంతో ఆప్యాయంగా అడిగింది. తరువాత హిరణ్యకుని పరిచయం చేసి అతని మంచి గుణములను వివరించింది. ఈనాటి నుండి ముగ్గురం ఇక్కడే హాయిగా కాలం గడుపుదాం అని పలికెను. ఆనాటి నుండి కాకి, తాబేలు, ఎలుక ఎంతో స్నేహంగా గడుపుతున్నాయి. ఒకనాడు మిత్రులు మూడు చెరువుగట్టుమీద కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాయి. అప్పుడొక లేడిపిల్ల పరుగెత్తుతూ అచటికి వచ్చింది. దాన్ని చూచి భయపడి మందరుడు చెరువులోనికి, కాకి చెట్టుపైకి, ఎలుక కలుగులోకి పోయి పారిపోయినవి. కొంతసేపటికి లఘుపతనకము పైకెగిరి లెవరూ లేరని రూఢీ చేసుకుంది. ఎలుక, తాబేలు బయటకు వచ్చాయి. లేడి అక్కడే భయంతో గజగజ వణుకుతూ
బెదురుచూపులతో నిలబడి ఉంది. తాబేలు దాన్ని చూసి జాలిపడింది.
ఓయ్, ఎక్కడి నుండి వస్తున్నావు? ఎందుకు ఇలా పరుగెత్తుతున్నావు అని అడిగింది. అప్పుడు లేడి, నా పేరు చిత్రాంగుడు. నన్నొక వేటగాడు తరుముకుంటూ వచ్చాడు. వాని నుండి తప్పించుకొనుటలో మీ వద్దకు చేరాను. నన్ను మీ సోదరునిగా భావించి కాపాడండి అని బ్రతిమాలింది. వెంటనే మందరుడు, సరే, నీవు భయపడకు, ధైర్యంగా ఉండుము అని లేడికి ధైర్యము చెప్పి తన మిత్రులతో, లేడిని మన జట్టులో చేర్చుకుందాం. నాకు ఇతని మాటలు నమ్మతగినవిగా తోచుచున్నది. మనతోపాటు కలిసి ఉంటాడు ఆనాటి నుండి లేడి కూడా వాటితో కలిసి మెలిసి కాలం గడపసాగింది. ఒకరోజు మేతకు పోయిన లేడి ఎంతవరకు తిరిగి రాలేదు. అతనికేదైనా ఆపద కలిగిందేమోనని కాకి, నేను వేగంగా వెళ్ళి చిత్రాంగుని జాడ తెలుసుకొని వస్తాను, మీరు విచారించవద్దు, చిటికలో వస్తానని ఎగిరిపోయింది. ఒకచోట వలలో చిక్కుకున్న లేడిని చూసింది. దగ్గరకు వెళ్ళి, ఏం జరిగింది మిత్రమా? ఈ ఆపద ఎలా వచ్చింది అని అడిగింది. అప్పుడు లేడి, మిత్రమా, నేను మేత మేయుచూండగా అనుకోకుండా వేటగాని వలలో చిక్కుకున్నాను అని చెప్పింది. అప్పుడు కాకి, భయపడకు మిత్రమా, నేను వెళ్ళి మన మిత్రుడు హిరణ్యకుని వెంట తీసుకొని వస్తాను. అతడు నిన్ను రక్షిస్తాడని వేగంగా ఎగిరిపోయింది. మందర, హిరణ్యకులు లేడికి కలిగిన ఆపదను విని ఎంతగానో విచారించాయి. కాకి హిరణ్యకుని తన వీపుమీద ఎక్కించుకొని క్షణాలలో చిత్రంగుని వద్ద వాలింది.
లేడికి పోయిన ప్రాణం తిరిగి వచ్చినట్లనిపించింది. హిరణ్యకుడు వలతాళ్లను పటపటమని క్షణాలలో కొరికేశాడు. చిత్రంగా, నీ కష్టములకు అంతం లేనట్లుంది. ఈ మధ్యనే వేటగాని నుండి తప్పించుకొని మా వద్దకు చేరావో లేదో, ఇంతలోనే మరల ఈ కష్టం ఎదురైంది. మేం రావడం ఏమాత్రం ఆలస్యమైనా ప్రాణం పోయేదే గదా. నీవెంత బాధననుభవించావో అని బాధతో అన్నది. హిరణ్యకుడి పలుకు విని చిత్రాంగుడు, మిత్రమా, ప్రతి జీవికి కీడో మేలో ఎప్పుడేది కలుగుతుందో దానిని అనుభవించక తప్పదు కదా. ప్రాణులకు సుఖదుఖాలు సహజమే కదా.